అండి.
హలో హలో
శ్రవణ్ గారు, గుడ్ ఈవినింగ్.
నమస్కారం అండి.
శ్రవణ్ గారు, మొత్తానికి కేటీఆర్ ను ఏ వన్ గా ఏ టూ గా ఐఏఎస్ అధికారిని చేర్చి ఏసీబీ రిపోర్ట్ ఇచ్చింది. సో మరి నెక్స్ట్ ఏం జరగబోతుందంటారు?
ఒక దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో ఈ ప్రభుత్వం ఆ వ్యవహరిస్తా ఉంది. కేవలం ఆ కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేయటం కోసం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టడం కోసమే నేను ముఖ్యమంత్రి అయినాను అన్నటువంటి ఒక రీతిలో ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఆ తానేదో అడ్డమైన పనులు చేసి జైళ్లలో పోయి ఇవాళ తాచెడ్డ కోతి వనమెల్లా చెరిచే అన్నట్టుగా ఇవాళ చుట్టూ ఉన్నటువంటి ఒక ముఖ్యంగా కేసీఆర్ గారి కుటుంబం కూడా అట్లాగే జైలుకి వెళ్ళాలా, కేటీఆర్ గారు ఇవాళ కొరకరాని కొయ్యగా మారిపోయినరు, అనేక ప్రజా సమస్యలను లేవనెత్తుతున్నారు కాబట్టి ఆయన పైన కూడా ఈరోజు జైళ్లలో పెట్టాలన్న కుట్రపూరితమైనటువంటి ఒక ఒక ప్రయత్నము, కక్షపూరిత ప్రయత్నం మాత్రమే ఇది. ఆ దీనివల్ల రేవంత్ రెడ్డి ఏదో సాధిస్తాననుకుంటున్నాడేమో, కానీ రేవంత్ రెడ్డి ఇంకా కూడా పూర్తిగా భ్రష్టు పట్టిపోతాడు, మొత్తం కూడా అధోగతి పాలవుతాడని చెప్పి నేను భావిస్తున్నాను. With regard to the case, particular case విషయానికి వచ్చినట్టయితే ఈ కేసు ఇది కావాలని చెప్పని కేటీఆర్ గారిని బద్నాం చేసేందుకోసం ఆయనను ఆ దీని ద్వారా జైల్లో పెట్టాలని చెప్పని మొత్తం గత పన్నెండు నెలలు అనేక రకాలుగా ప్రయత్నం చేసింది. ఎట్లా ఇబ్బంది పెట్టాలా, ఎట్లా కేసులు పెట్టాలని ఏమీ లేక ఇప్పుడు ఇది కూడా నిలబడని కేసు. ఈ కేసును దీంట్లో ఇంప్లికేట్ చేసి ఇవాళ అతని పైన కేసు నమోదు చేసి జైల్లో పెట్టాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని పూర్తిగా కూడా చట్టపరంగా ఎట్లా ఎదుర్కోవాలో అట్లా ఎదుర్కొంటాం. చట్టం పైన గౌరవం ఉన్నటువంటి ఒక పార్టీ, చట్టం పైన గౌరవం ఉన్నటువంటి ఒక కేసీఆర్ గారి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా కేసీఆర్ కేటీఆర్ గారు ఎదుర్కొంటారు, మేము కూడా పార్టీగా ఎదుర్కొంటాం. కానీ ప్రజలందరినీ ఇవాళ తప్పుదోవ పట్టించే విధంగా, చట్టాన్ని తప్పుదోవ పట్టించే విధంగా, అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పని వాళ్ళ ఏసీబీని అడ్డం పెట్టుకుని, పోలీసులను అడ్డం పెట్టుకుని ఇవాళ ఒక దుర్మార్గమైనటువంటి నీచ రాజకీయానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు పాల్పడుతా ఉన్నారు. ఇది
కానీ శ్రవణ్ గారు, మీరేమో మాకు కక్షపూరితంగానే ఇటువంటివి ప్రభుత్వం చేస్తూ ఉంది, గత సంవత్సర కాలంగా ఇదే టార్గెటెడ్గా వాళ్ళు వ్యవహరిస్తున్నారని అంటున్నారు. కానీ మరి వాళ్ళు మాత్రం, కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ కార్ రేసింగ్ వ్యవహారంలో అవకతవకలు జరిగాయి, పక్కా ఆధారాలతోనే మేము ఇటు ఇవన్నీ చేపడుతున్నామని అంటున్నారు కదా.
మా ఇప్పుడు సింపుల్ ఫ్యాక్ట్ అమ్మా, ఈ ఈ కార్ రేస్ అనేటువంటిది ఏదో వినోదాల కోసము జరిపినటువంటిది కాదు. ప్రపంచవ్యాప్తంగా ఆ అత్యంత ప్రతిష్ట కలిగినటువంటి ఒక దేశాలు, రాష్ట్రాలు మాత్రమే జరిపేటువంటి ఒక ప్రయత్నం. ఇవాళ గుజరాత్ లో జరుపుతా ఉన్నారు, ఇవాళ మహారాష్ట్రలో జరుపుతా ఉన్నారు, మిగతా ప్రాంతాల్లో కూడా జరుపుతా ఉన్నారు. డస్ it mean that అది కేవలం అది ఒక ఫ్రాడ్ చేయడం కోసమే ఈవీ కార్ రేసింగ్ జరుపుతారంటే ఒక ఫస్ట్ ప్రశ్న. రెండోది ఏంటి అంటే దీని వెనుక కేటీఆర్ గారికి ఒక గొప్ప సంకల్పం ఉండే. సంకల్పం ఏంటి అంటే ఈ ఈవీ మోటార్ కార్ రేసింగ్ వల్ల మొత్తం ఎలక్ట్రానిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించినటువంటి కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్నింటినీ కూడా వాళ్ళ దృష్టినంతా కూడా తెలంగాణ వైపు మళ్లించాలని ఒక రెండో ప్రయత్నం. మూడో ప్రయత్నం ఏంటంటే తద్వారా పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా మనకు తెలిసింది ఈవీకే వెహికల్ అంటే టెస్లా తప్ప ఇంకోటి తెలియదు. కానీ ప్రపంచంలో కూడా అనేక కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలన్నిటికీ కూడా తెలంగాణలో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా తయారు చేయాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ఒక నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలా, ఇక్కడ విదేశీ పెట్టుబడులు రావాలా, పెద్ద ఎత్తున భారతదేశంలో తెలంగాణను ఈవీ మోటార్ మ్యానుఫ్యాక్చరింగ్ కు హబ్ గా మార్చాలా, ప్రపంచంలోనే ఒక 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 గ్లోబల్ డెస్టినేషన్ ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ తయారు చేయడం కోసం మొట్టమొదటి స్టెప్ గా ఈవీ మోటార్ కార్ రేసింగ్ ని ఇక్కడ ప్రమోట్ చేయటం అయింది. అది కూడా అనేక కష్టాలు పడ్డ తర్వాత పర్సువేట్ చేసిన తర్వాత ఇక్కడ పెట్టింది. రెండవది ఏంటంటే దీంట్లో ఒక ట్రైపార్టైట్ అగ్రిమెంట్, ఫీనిక్స్ అనే ఒక కంపెనీ దీనికి అవసరమైనటువంటి ఒక పార్ట్నర్ గా జాయిన్ అవుతానని చెప్పని జాయిన్ అయింది. ప్రభుత్వము ఆ కంపెనీ ఈవీ మోటార్ కంపెనీ, తర్వాత ఫీనిక్స్ ఇంటర్నేషనల్ సంస్థ, తర్వాత ఫీనిక్స్ ఫీనిక్స్ ఫస్ట్ రేసింగ్ అయిన తర్వాత వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినారు. లంబా ఘాట్లో ప్రాఫిట్స్ లేవు ఇందులో అని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన తర్వాత it is an agreement between the government and the company. నాలుగేళ్ళు అగ్రిమెంట్ ఉన్నది. ఫస్ట్ ఇయర్ తర్వాత నువ్వు రద్దు చేసుకున్నట్టయితే పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రభుత్వ ప్రతిష్టను కాపాడుకోవడం కోసం, ఈవీ ఇండస్ట్రీని తెలంగాణలో ఇంకా బలోపేతం చేయడం కోసం, తెలంగాణను దేశంలోనే ప్రపంచంలోనే ఒక గ్లోబల్ డెస్టినేషన్ గా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం తయారు చేయడం కోసం అని చెప్పని దాన్ని ప్రభుత్వం నుండి డబ్బులు ఆ కంపెనీకి వెళ్ళాయి, ప్రైవేట్ వ్యక్తుల దేనికి వెళ్ళాయి. A company which is already conducted an event, ఆ కంపెనీకి ప్రభుత్వ అకౌంట్ నుండి వాళ్ళ అకౌంట్ పోయింది. ఇదేం ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి పోలేదు. లేకపోతే ఏమైనా భూముల దందాలు చేసి రేవంత్ రెడ్డి గారి లెక్క రియల్ ఎస్టేట్ కమిషన్ల కోసం దందాలకు పాల్పడలేదు. It's a transaction between the government and the agency which has entered into an agreement with the government. ఒక ఏజెన్సీ ప్రభుత్వంతో అగ్రిమెంట్ అయితే ఆ అగ్రిమెంట్ సంబంధించిన ఒక అమౌంట్ ను ఫీనిక్స్ వాళ్ళు కట్టడానికి విముఖత చూపుతూ వాళ్ళు బయటికి పోయినందువల్ల ఆ అగ్రిమెంట్ ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంటాక్ట్ గా ఉండడం కోసం అని చెప్పని
కానీ ఇందు ఈ కంప్లైంట్లోనే వాళ్ళు మెన్షన్ చేసింది నలభై ఆరు కోట్లను విదేశీ కరెన్సీ రూపంలో ఎలాంటి పర్మిషన్ లేకుండా చెల్లించినట్టుగా చెప్తున్నారు. మరి
ఏగో అమ్మా, కేటీఆర్ జేబులోకి వెళ్ళి ఇచ్చినాడా లేకపోతే లేకపోతే ఇంకెవరైనా ఏదైనా రియల్ ఎస్టేట్ దందా అమ్మా ఇది. రియల్ ఎస్టేట్ దందా అయితే వైట్ మనీ బ్లాక్ మనీ ఇదంతా ఉంటది. ఇది స్ట్రైట్ అవే ఒక గవర్నమెంట్ బిజినెస్. గవర్నమెంట్ గవర్నమెంట్ ఒక ఒక ప్రతిష్ట కలిగినటువంటి అంతర్జాతీయ సంస్థతో పెట్టుకున్నటువంటి ఒక ఒప్పందం. ఆ ఒప్పందంలో భాగంగా ఫినిక్స్ అనే సంస్థ వెనక్కి పోయినందువల్ల ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని కాపాడుకోవడం కోసం నాలుగు సంవత్సరాల పాటు మళ్ళీ ఈ యొక్క ఈవీ రేసింగ్ జరగాలనే ఉద్దేశం కోసం, ఇక్కడ పెట్టుబడులు రావడం కోసం ఒప్పందాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వ అకౌంట్ నుండి ఆ సంస్థకు పోతే అదేదో తప్పు జరిగిందని చెప్పండి రేవంత్ రెడ్డి మాట. నేను చెప్తున్నా కదా, ఇవాళ హైకోర్టా, సుప్రీం కోర్టా, లోయర్ కోర్టా, ఏసీబీలో ఎవరైనా సరే రేపు పొద్దుగాల ఇది నిలబడేటువంటి కేసు కాదు. మొట్టకాయలు తప్పనిసరిగా రేవంత్ రెడ్డి తింటాడు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తింటాడు, తప్పుడు కేసు అని. ఇవాళ స్టాటిస్టిక్ లెక్క కేసు పెట్టి ఇంకేమైనా లేకపోతే జ్యుడిషియల్ రిమాండ్ అని చెప్పని ఇట్లానే అట్లానే ఏమైనా రకరకాల వ్యవస్థలను మేనేజ్ చేసి ఏమైనా చేస్తే చేయొచ్చు కాక, కానీ తప్పనిసరిగా కడిగిన ముత్యం లెక్క కేటీఆర్ గారు బయటకు వస్తారు. నెత్తి మీద మొట్టకాయలు రేవంత్ రెడ్డికి తప్పనిసరిగా పడతాయి, ఇది మాత్రం ఖాయం. This is going to this is a fraud case. కావాలని చెప్పని పెట్టినట్టు ఒక కేసుగా, కక్షపూరితమైన కేసుగా ప్రజలు కోర్టులు తప్పనిసరిగా దీనికి అభిశంసిస్తాయని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. ఇది it's it's transaction between the government and the agency అండి, అది ప్రైవేట్ ఏజెన్సీ, అది ప్రతిష్ట గల ఇంటర్నేషనల్ ఏజెన్సీ.
యా
నాకు తెలిసి రేపు you are also ఎంత దుర్మార్గంగా చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి అంటే, భవిష్యత్తులో ఏ అంతర్జాతీయ సంస్థ కూడా ధైర్యం చేసి తెలంగాణ ప్రభుత్వంతో ఏ సంబంధాలు ఒప్పందాలు పెట్టుకోదు. ఎందుకంటే అనవసరమైనటువంటి అడ్డమైనటువంటి కాంప్లికేట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు by by making K T R to have involved in a corruption, by by making charges that K T R has involved in corruption, you are also saying that other agency which is an internationally reputed agency, that agency also is corrupt అని చెప్పి రేవంత్ రెడ్డి బ్లేమ్ చేస్తున్నారు. అంటే ఏంటి, ఎవరైనా తెలంగాణ ప్రభుత్వంతో సంబంధాలు పెట్టుకుని అంతర్జాతీయ సంస్థలు ఇక్కడికి వస్తే వాళ్ళందరినీ కూడా కరప్షన్ అని చెప్పని వీళ్ళ రాజకీయాల కోసం వీళ్ళు ముద్రలు వేస్తారు అని చెప్పని ఆ సంస్థల వాళ్ళు కూడా వెనక్కిపోయేట్టున్నది. నాకు తెలిసి ఆ సంస్థ కూడా they will also take serious cognizance of this. వాళ్ళు ఏదో మీరు ఇవి పెట్టండి అంటే ఇవి వేసి పెట్టండి అంటే ఇక్కడికి వస్తే వాళ్ళు కరప్షన్ లో భాగం అని చెప్పని దాన్ని ఇంప్లికేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని వాళ్ళు కూడా నాకు తెలిసి లీగల్ పరమైన చర్యలు చేపడతారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది నిలబడేటువంటి ఒక పరిస్థితి ఉండదు. ఇది పూర్తిగా కూడా నిజం నిలకడగా తెలుస్తుంది అంటారు తప్పనిసరిగా.
శ్రవణ్ గారు, మీ పార్టీ ఎలాగ అంటే లీగల్గా ఫైట్ చేయడానికి చూస్తుందా? అంటే మీ ప్లానింగ్ ఏంటి ఫ్యూచర్, దీనిపైన ఎలా ఫైట్ చేస్తారు?
ప్రజా ప్రజల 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 పక్షం ప్రజ ఇవాళ తెలంగాణ సమాజం అంతా చూస్తా ఉంది. పన్నెండు నెలలుగా కేటీఆర్ గారు కొరకరాని కొర్రగా కొయ్యగా మారిపోయినారు. మూసీ విషయంలోనైనా, హైడ్రా విషయంలోనైనా, ఆటో డ్రైవర్ల విషయంలోనైనా, గురుకుల చావుల విషయంలోనైనా, కల్తీ ఆహార విషయంలోనైనా, లేకపోతే రేవంత్ రెడ్డి చేస్తున్న అవినీతుల విషయంలోనైనా రకరకాలైన అసమర్థతలను నిరంతరంగా ఎత్తిచూపుతూ ప్రజలకు ఇచ్చిన వాగ్దాన వైఫల్యాన్ని ఎత్తి చూపుతా ఉన్నాడు. కాబట్టి కక్షపూరితంగా ఇది చేసిండు. కాబట్టి ప్రజలు ప్రజల్లో తప్పనిసరిగా ఆ ఇంకా కూడా బలంగా ముందుకెళ్తాం. ఇటువంటి కేసులు పెట్టినంత మాత్రాన వెనక్కి తగ్గేది లేదు. రేవంత్ రెడ్డిని వదిలిపెట్టేది లేదు. ఆయన చేస్తున్న ప్రభుత్వం చేస్తున్న తప్పిదాన్ని వదిలిపెట్టేది లేదు. ఒకటి. రెండవది, legally we will do everything. Because చట్టాన్ని పైన గౌరవం ఉన్నటువంటి వాళ్ళుగా, న్యాయం పైన గౌరవం ఉన్న వాళ్ళుగా, కోర్టుల పైన నమ్మకున్న వాళ్ళుగా న్యాయపరంగా ఎట్లా పోరాడో అట్లా పోరాడతాం. కానీ ఇది ఇది దుర్మార్గం. బట్టగాల్చి మీద వేసుడు అనడానికి ఇంతకు మించి ఇంకొకటి లేదు. తాను దొంగ అయి, తాను తప్పుడు పనులు చేసి, ఆ చెడ్డ కోతి వనమెల్లా తెరిచేయని తన అడ్డమైన పనులు చేసి జైలు పోయింది కాబట్టి అందరు జైలు పోవట్లా. ఇంత కక్షపూరితమైనటువంటి ఒక విండిక్టివ్ మ్యాడ్నెస్ ను తెలంగాణలో చూస్తా ఉన్నాం. ఇది దుర్మార్గం, అన్యాయం, నేరం. ఇది తప్పనిసరిగా దీని ప్రతిఫలం మూల్యం రేవంత్ రెడ్డి గారు చెల్లించుకోక మానరు.
సంవత్సరం అయిపోయింది, కమిటీ ఎన్నికలు అంటున్నారు, ఇరవై ఏళ్ళ ఎన్నికలు వస్తాయి అంటే ఇంకా మూడేళ్లు, లాస్ట్ ఇయర్ ఎలక్షన్ ఇయర్ అంటే రెండేళ్లే. ఎంతకాలం ఏదో జీవితాంతం అధికారంలో ఉంటా అనుకుంటున్నాడు. వాళ్ళు చేస్తున్న తప్పులకు ఇవాళకే వాళ్ళకి ఇంకా రకరకాలైన శిక్ష పడేటువంటి ఆస్కారమైన పనులను చేస్తున్నారు. భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు, ఆ కంపెనీ, ప్రభుత్వం అంతా కూడా తప్పనిసరిగా తగిన మూల్యం చెల్లిస్తుందని నేను భావిస్తున్నా. We will fight. Entire party is with K T R, entire Telangana population is with K T R, and we will try to protect um, uh, um, K T R, we will protect the party, and we will fight against Revanth Reddy and his tyranny.
Right, thank you అండి శ్రవణ్ గారు.
Thank you. Thank you.